అనుకోవాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్తుంది అంటే, నేను అనేది ఆల్టర్నేటివ్ అని చూడాలంటే ఇవాళ పోలవరం సమస్య సృష్టించింది ఎవరు?
హ్మ్. హ్మ్.
ఫీజిబిలిటీ అని పెట్టింది ఎవరు? అన్ని ప్రాజెక్టులకి, రామాయపట్నం పోర్టుకో లేదా దుగ్గరాజపట్నం పోర్టుకో లేకపోతే కనుక రైల్వే జోన్కో ఫీజిబిలిటీ అని రాసింది ఎవడు?
హ్మ్. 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 హ్మ్.
అసలు రాజధాని లేకుండా రాష్ట్రం విడదీయమని ఎవడు చెప్పాడు అడిగి?
హ్మ్.
2004 సంవత్సరంలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినోడు 2009కి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఏర్పాటు చేయొచ్చు, 2014 లోపు ఏర్పాటు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం ఏర్పాటు చేయకుండా చివరి నిమిషంలో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా చేస్తున్నాం, విడిపోండి, తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుకు జావండి, మీ దోవన మీరు వెళ్ళి ఆంధ్రాలో పరిపాలించుకోండి అంటే అంతకంటే నీచం ఏదైనా ఉంటుందా?
హ్మ్.
బ్రిటిష్ వాడు కూడా చేయలేదు అట్లాగా. బ్రిటిష్ వాడు పోతా పోతా ఢిల్లీని మనకి ఇచ్చిపోయాడు కానీ వాడు పట్టుకుపోలా, ఢిల్లీలో మేముంటాం మీరు మిగతా దేశాన్ని పరిపాలించుకోండి అని చెప్పలా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆంధ్రప్రదేశ్ పేరే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాంట్లో ఆంధ్రావాడిని తరిమేశాడు.
హ్మ్.
అంత దుర్మార్గం ఇంకెవడు చేస్తాడు? ఇప్పుడు అట్లాంటి కాంగ్రెస్ పార్టీ పట్ల పాజిటివ్ ఏమని రావాలి?
హ్మ్.
షర్మిల వచ్చిందని పాజిటివ్ రావాలా?
హ్మ్.
అంటే షర్మిల కూడా విడగొట్టినటువంటి ఆంధ్రప్రదేశ్కి గొప్ప నాయకురాలని చెప్పి చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీని ఏమని కన్విన్స్ చేస్తుంది ఆవిడ?
మరి ఎందుకు షర్మిలకు ఇప్పుడు అంత ప్రాధాన్యత, ఒక ఖర్గేనో, ఒక రాహుల్ గాంధీనో, ఒక సోనియా గాంధీనో పిలిచి ఇచ్చారు అంటే ఆంధ్రప్రదేశ్ మీద ఏంటి వాళ్ళ వ్యూహం, లేదంటే వాళ్ళ ఆలోచన?
కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడని సామెత. ప్రస్తుతం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే కాలం ఏంటంటే భారతీయ జనతా పార్టీని తొక్కేసి జగన్మోహన్ రెడ్డిని నొక్కేసి తాము అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో, అది కాంగ్రెస్ పార్టీకి మీడియా పరమైనటువంటి లైఫ్ ఇవ్వాలన్నటువంటి చంద్రబాబు గారి ఆలోచన, తెలుగుదేశం అనుకూల మీడియా ఆలోచన.
హ్మ్.
చంద్రబాబు అధికారంలోకి రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఓట్లు చేల్చాలంటే భారతీయ జనతా పార్టీని నొక్కేయాలా, కాంగ్రెస్ పార్టీని ఎక్కించాలా.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ